తులసికి ప్రపోజ్ చేయబోయి సిద్ధు కనిష్కకి ప్రపోజ్ చేయడంతో మునుస్వామి వాళ్ళు పెళ్లి ముహూర్తాలు పెట్టించడానికి కోసం అని చెప్పి బసవరాజు ఇంటికి వస్తారు. ఇక వాళ్ళు త్వరలో పెళ్లి ముహూర్తం పెట్టిద్దామని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. సిద్ధు ఒకసారి నేను చెప్పేది వినండి అని అంటూ ఉంటే బసవరాజు మాత్రం నువ్వేం చెప్పాలనుకుంటున్నావో నాకు తెలుసులేరా, ముహూర్తం త్వరగా పెట్టించమనే కదా నువ్వు అడగాలనుకుంది. నాకు చాలా సంతోషంగా ఉంది. ఇన్ని రోజులు నేను ఏదైతే జరగాలని కోరుకున్నానో అదే జరగబోతుంది అని చెప్పి బసవరాజు అంటూ ఉంటే సిద్ధు ఏం మాట్లాడలేకపోతూ ఉంటాడు. ఇక దాంతో సిద్ధు, వీళ్ళకు నేను ఎంత చెప్పాలని ప్రయత్నించినా నేను చెప్పేది వీళ్ళు వినడం లేదు. నేను చెప్పాల్సిందంతా కూడా కనిష్కతోనే చెప్పాలి. తనని నేను ప్రేమించట్లేదని తనకు తెలియజేయాలి అని చెప్పి సిద్ధు అనుకుంటాడు. మరో పక్క ఇదంతా చూస్తున్న నీలిమ సిద్ధు దగ్గరికి వచ్చి, సిద్ధు నువ్వు ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నానని చెప్పావు కదా, మరి కనిష్కకి నువ్వు I love you చెప్పడం ఏంటి అని అంటూ ఉంటే, వదిన ఆ రోజు బస్ స్టాప్లో నేను ప్రేమిస్తున్న అమ్మాయి వచ్చి నిలబడింది. దాంతో తనకి నేను లవ్ ప్రపోజ్ చేయాలనుకొని ప్రపోజ్ చేస్తూ ఉంటే ఇంతలో తను వెళ్ళిపోయి కనిష్క అక్కడికి వచ్చి నిలబడింది. నా టైం బ్యాడ్ అయ్యి నేను కనిష్కకి అనుకోకుండా ప్రపోజ్ చేశాను. అప్పటి నుండి తను నిజంగానే నేను ప్రేమిస్తున్నాను అనుకొని సిగ్గుపడుతూ అక్కడి నుండి వెళ్ళిపోయి వాళ్ళ నాన్నతో మాట్లాడి పెళ్లి ముహూర్తాలు పెట్టించమని ఇంటికి కూడా పంపించింది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ కనిష్కను పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు వదిన. పెళ్ళంటూ చేసుకుంటే నేను ప్రేమించిన అమ్మాయినే పెళ్లి చేసుకుంటాను అని సిద్ధు అంటూ ఉంటాడు. దాంతో నీలిమ మనసులో నాకు కావాల్సింది కూడా అదే కదా, నువ్వు ఆ డబ్బు లేని అమ్మాయిని పెళ్లి చేసుకుని ఇంటికి వస్తే అప్పుడు ఈ ఇంట్లో నాదే రాజ్యం అవుతుంది, ఈ ఇంటికి నేనే మహారాణిని అవుతాను అని చెప్పి నీలిమ కావాలని సిద్ధుని రెచ్చగొడుతూ త్వరగా వెళ్ళి నువ్వు తనని ప్రేమించట్లేదన్న విషయం కనిష్కకి చెప్పేసే సిద్ధు, లేట్ అయితే వీళ్ళు నీ చేత కనిష్క మెడలో తాళి కూడా కట్టించేసేలాగా ఉన్నారు అని చెప్పి అంటూ ఉంటుంది. లేదు వదిన, ఇక లేట్ చేయను, ఈరోజే వెళ్ళి కనిష్కకు నేను తనని ప్రేమించట్లేదని చెప్పేస్తాను అని చెప్పి సిద్ధు హడావిడిగా కనిష్క ఇంటికి వెళ్తూ ఉంటాడు. ఇక సిద్ధు రావడంతో కనిష్క వాళ్ళ అమ్మ, రండి అల్లుడు గారు రండి కూర్చోండి అని చెప్పి అంటూ ఉంటే, లేదండి నేను అర్జెంటుగా వెళ్ళాలి, కనిష్కతో మాట్లాడాలని వచ్చాను, తను ఎక్కడ అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటే, తన గది పైన అల్లుడు గారు మీరే వెళ్ళి మాట్లాడండి అని చెప్పి ఆవిడ అంటూ ఉంటుంది. దాంతో సిద్ధు కనిష్క గది దగ్గరికి వస్తాడు. అప్పుడే సడన్గా కనిష్క డోర్ ఓపెన్ చేయడంతో సిద్ధు కనిష్క ఇద్దరు ఒకరి మీద ఒకరు బెడ్ మీద పడిపోతారు. దాంతో కనిష్క సిద్ధుని చూసి సిగ్గుపడిపోతూ ఉంటుంది. నీతో ఒక విషయం మాట్లాడాలి కనిష్క అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. దేని గురించి సిద్ధు, ఇలా నాతో మాట్లాడాలని డైరెక్ట్గా ఇంటికి వచ్చేసావంటే నువ్వు నన్ను ఎంత ప్రేమిస్తున్నావో నేను అర్థం చేసుకోగలను.
నన్ను చూడాలనిపించిందా, అందుకే డైరెక్ట్గా ఇంటికి వచ్చేసావా అని కనిష్క సిగ్గుపడుతూ అడుగుతూ ఉంటుంది. గోడ మీద సిద్ధు ఫోటోలు ఉండడం చూసి సిద్ధు, నేను ఇంకా ఇంకా లేట్ చేస్తే తను నా మీద ఆశలు పెంచుకుంటుంది, ఈరోజే నేను తనని ప్రేమించట్లేదన్న విషయం చెప్పేయాలని చెప్పి సిద్ధు కనిష్కతో, కనిష్క నేను ప్రేమిస్తుంది నిన్ను కాదు మరొక అమ్మాయిని. ఆ రోజు బస్ స్టాప్లో నేను ప్రేమించే అమ్మాయి నిలబడి ఉంది. నేను ప్రపోజ్ చేసేసరికి అనుకోకుండా ఆ టైంకి నువ్వు వచ్చావు. దయచేసి నువ్వు నా మీద ఎక్కువగా ఆశలు పెంచుకోవద్దు, ఎందుకంటే నేను పెళ్ళంటూ చేసుకుంటే ఆ అమ్మాయినే పెళ్లి చేసుకుంటాను అని చెప్పి సిద్ధు తను చెప్పాల్సిందంతా చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక దాంతో కనిష్క కోపంతో రగిలిపోతూ ఉంటుంది. చూడు సిద్ధు, నువ్వు ఎవరిని ప్రేమిస్తున్నావో నాకు తెలీదు, కానీ నువ్వు తాళి కట్టాల్సింది మాత్రం నా మెడలోనే. నేను నిన్ను ఎంతలా ప్రేమిస్తున్నానో నీకు తెలియదు సిద్ధు. అసలు నేను ఏం చెప్పాలనుకుంటున్నానో కూడా వినిపించుకోకుండా వెళ్ళిపోతున్నావు. అసలు నువ్వు ప్రేమించే ఆ అమ్మాయి ఎవరో ఖచ్చితంగా తెలుసుకుంటాను. దాన్ని నీ నుండి దూరం చేసి నువ్వు దాన్ని చీకొట్టేలాగా చేస్తాను అని చెప్పి కనిష్క అనుకుంటూ ఉంటుంది. ఇక తర్వాత రోజు ఉదయాన్నే సిద్ధు ప్రతిరోజు కూడా తులసి నిలబడే బస్ స్టాప్కి వచ్చి తన కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. ఈరోజు ఎలాగైనా సరే నా ప్రేమ విషయం కళ్యాణికి చెప్పేయాలి అని సిద్ధు ఎదురు చూస్తూ ఉంటాడు. అలా తులసి అక్కడ బస్ స్టాప్లో నిలబడి ఉండగా సిద్ధు అక్కడికి వచ్చి హాయ్ కళ్యాణి అని చెప్పి పలకరిస్తూ ఉంటే సిద్ధుని కనిష్క ఫాలో అవుతూ ఉంటుంది. అలా బస్ స్టాప్లో తులసితో సిద్ధు మాట్లాడడం చూసి కనిష్క షాక్ అవుతూ, అంటే సిద్ధు ప్రేమించేది ఈ అమ్మాయినే అన్నమాట. ఆ రోజు గుడిలో అమ్మవారి చీరను సిద్ధు ఈ అమ్మాయికి ఇచ్చాడా అని చెప్పి ఆ రోజు జరిగిందంతా కూడా కనిష్క గుర్తు చేసుకుంటుంది. ఆ రోజు నాకు చెందాల్సిన చీరను నువ్వు బలవంతంగా లాగేసుకున్నావు, ఈరోజు నా సిద్ధును కూడా లాగేసుకోవాలని చూస్తున్నావు. ఇదంతా జరుగుతూ ఉంటే నేనెందుకు చూస్తూ ఊరుకుంటాను? ఎట్టి పరిస్థితుల్లోనూ నా సిద్ధుని నా చేయి దాటిపోనివ్వను అని చెప్పి కనిష్క అలా వాళ్ళ వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. అవును కళ్యాణి, నువ్వు ప్రతిరోజు బస్ స్టాప్కి వస్తావు, వెళ్ళి మళ్ళీ సాయంత్రమే ఇక్కడికి వస్తావు. అసలు నువ్వు ఏం చేస్తూ ఉంటావు? ఏదైనా జాబ్ చేస్తావా అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. దాంతో తులసి, ఇంకెక్కడ జాబ్, నేను ఏ ఆఫీస్కి వెళ్ళినా కూడా అక్కడికి తమరు ప్రత్యక్షం అవ్వడం, ఏదో ఒక గొడవ చేసి నాకు జాబ్ రాకుండా చేయడం, ఇదంతా తమరికి అలవాటే కదా. అదంతా తెలిసి కూడా ఏం ఉద్యోగం చేస్తున్నావని అలా ఎలా అడుగుతున్నారు?
ఇప్పటి వరకు ఒక్క ఉద్యోగం కూడా రాకుండా నేను ఇంటర్వ్యూల మీద ఇంటర్వ్యూలు అటెండ్ అవుతూ చెప్పులు అరిగేలాగా తిరుగుతున్నాను. ఇదంతా తమరి వల్లే అని చెప్పి తులసి సిద్ధు మీద మండిపడుతూ బస్ ఎక్కి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. దాంతో సిద్ధు, కళ్యాణి ఏంటి నన్ను ఇంతలా అపార్థం చేసుకుంటుంది, నేను తనకి ప్రపోజ్ చేయకపోవడమే మంచిదైంది. ముందు తనకు నా మీదున్న అభిప్రాయం పోవాలి, అలా పోవాలంటే కళ్యాణికి జాబ్ ఇప్పించాలి అని చెప్పి సిద్ధు పక్కనున్న తన ఫ్రెండ్తో, రే అర్జెంటుగా మీ వదినకి మనం ఉద్యోగం ఇప్పించాలి అని చెప్పి మాట్లాడుతుంటే, సరే అన్న అదంతా నేను చూసుకుంటాను అని చెప్పి సిద్ధు ఫ్రెండ్ అంటూ ఉంటాడు. ప్లాట్ అమ్మడానికి వీలేదంటూ జాను అన్నయ్యలు గొడవ పడుతూ ఉండడంతో జాను ఎంతగానో బాధపడుతూ విశ్వకి ఫోన్ చేసి, రే విశ్వ రేపు ఉదయం మనం జేఎస్ఆర్ ఆఫీస్కి వెళ్ళాలి అని అంటూ ఉంటే, ఎందుకని విశ్వ అంటాడు, పెళ్లి క్యాన్సిల్ చేసుకోవడానికి అని చెప్పి జాను అనగానే ఇక విశ్వ ఎంత హ్యాపీగా ఫీల్ అవుతూ ఓకే జాను ఉదయమే వెళ్దామని చెప్పి అంటూ ఉంటాడు. ఇక విశ్వ ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ జాను పెళ్లి క్యాన్సిల్ చేసుకుంటుందంటే ఖచ్చితంగా ఆ రోజు నేను తనకి రాసిచ్చిన లవ్ లెటర్ చూసే ఉంటుంది, అలాగే బుక్లో కూడా తనని ఎంతలా ప్రేమిస్తున్నానో రాశాను కదా అది చదివి ఉంటుంది, అన్నీ చదివిన తర్వాత మనసు మార్చుకుని ఉంటుంది, యాహూ నా లవ్ సక్సెస్ కాబోతుంది అని చెప్పి విశ్వ ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడో. తర్వాత రోజు ఉదయాన్నే విశ్వ జాను ఇద్దరు కూడా జై ఆఫీస్కి వస్తారు. విశ్వతో కలిసి వచ్చిన జానుని చూసి జై ఒక్కసారిగా షాక్ అవుతాడు. సీసీటీవీ ఫుటేజ్లో జాను విశ్వ కలిసి రావడం చూసి, ఇదేంటి జాను ఏంటి వీడిని వెంట పెట్టుకొని వచ్చింది అని చెప్పి సీరియస్గా చూస్తూ ఉంటాడు. తర్వాత అక్కడున్న అటెండర్ని పిలిచి, చూడు నా కాబోయే వైఫ్ వస్తుంది, కేవలం తనని మాత్రమే లోపలికి పంపించు, ఆ పక్కనున్న వాడిని రావద్దని చెప్పు అని అంటూ ఉంటాడు. దాంతో అటెండర్ జాను దగ్గరికి వచ్చి, మేడం సార్ మిమ్మల్ని మాత్రమే లోపలికి రమ్మన్నారు అని చెప్పి అంటూ ఉంటే ఇక విశ్వ డల్గా అక్కడ కూర్చొని ఉంటాడు. జాను లోపలికి వస్తుంది. ఏంటి జాను ఇలా వచ్చావు, నన్ను చూడాలనిపించిందా అని జై అంటాడు. సార్ మీతో ఒక విషయం మాట్లాడాలి, మనం పెళ్ళి క్యాన్సిల్ చేసుకుందామని జాను అనగానే, వాట్ ఏం మాట్లాడుతున్నావు జాను అని చెప్పి జై ఒక్కసారిగా లేచి నిలబడతాడు. అది కాదు సార్, డబ్బుల కోసం మా ఇంట్లో గొడవలు జరుగుతున్నాయి, వాళ్ళ వాళ్ళను ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు, అందుకే పెళ్ళిని కొద్ది రోజుల పాటు వాయిదా వేద్దామని నాకు అనిపిస్తుందని చెప్పి జాను అంటూ ఉంటే, ఏంటి జాను ఇది, డబ్బుల కోసం పెళ్లి వాయిదా వేసుకోవడం ఏంటి? సరే ఒక పని చేద్దాం, ఎటువంటి ఖర్చులు లేకుండా సింపుల్గా మనం రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుందాం, లేదంటే గుడిలో పెళ్లి చేసుకుందాం, నువ్వు నా భార్య అవ్వడమే నాకు కావాలి, ఈ హంగు ఆర్భాటాలు ఇవేమీ కూడా నాకు అవసరం లేదు అని చెప్పి జై అంటూ ఉంటే, మీరు చెప్పేది నిజమా సార్ అని చెప్పి జాను అంటూ ఉంటుంది. అవును జాను, నాకు పట్టింపులేమీ లేవు, సింపుల్గా గుడిలో మనం పెళ్లి చేసుకుందాం, అప్పుడు మీ వల్ల కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు అని చెప్పి జై అంటూ ఉంటాడు. Thank you sir, thank you so much. ఇప్పటి వరకు నా మనసులో ఉన్న అనుమానాలన్నీ కూడా తొలగిపోయాయి. నేను ఈ విషయం ఇంట్లో చెప్పేస్తాను అని చెప్పి జాను సంతోషంగా అక్కడి నుండి బయటకు వచ్చేస్తుంది. పెళ్లి క్యాన్సిల్ అని చెప్పేశావా జాను అని విశ్వ ఎగ్జైటింగ్గా అడుగుతూ ఉంటాడు. దాంతో జాను, లేదు విశ్వ, నేను జై సార్కి నా ప్రాబ్లం చెప్పాను, ఆయన దానికి సొల్యూషన్ చెప్పారు అని విశ్వం తీసుకుని వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక ఇదంతా చూస్తున్న జై, అసలు వీడికెందుకు అంత ఎగ్జైట్మెంట్, మా పెళ్ళి క్యాన్సిల్ అవ్వాలని వీడు కోరుకుంటున్నాడంటే సంథింగ్ is going on, వీడి గురించి పూర్తిగా తెలుసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ వీడు జాను నీకు మీదట కలవకుండా ఏదో ఒకటి చేయాలి అని ఆలోచిస్తూ ఉంటాడు. మరోపక్క తులసి, లక్ష్మి ఇద్దరూ కూడా ఉదయాన్నే గుడికి వెళ్ళి వస్తూ ఉంటారు. అప్పుడు కనిష్క కార్ని స్పీడ్గా డ్రైవ్ చేసుకుంటూ వచ్చి వాళ్ళ ముందు బ్రేక్ వేస్తుంది. ఏయ్, నీకు అసలు బుద్ధుందా, కళ్ళు కనిపించడం లేదా, ఏంటా స్పీడ్ అని చెప్పి తులసి తిడుతూ ఉంటే కనిష్క కార్లో నుండి కిందకు దిగుతుంది. నువ్వా, నీకు కళ్ళు నెత్తికెక్కాయా, అసలు డ్రైవింగ్ వచ్చా రాదా, ఏంటా స్పీడ్ అని తులసి తిడుతూ ఉంటే ఇప్పుడేం కాలేదు కదా, ఎందుకలా అరుస్తున్నావని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది. జరుగుంటే అప్పుడేం చేసేదానివి అని చెప్పి తులసి గొడవ పడుతూ ఉంటుంది. ఏయ్, నువ్వు ప్రతిసారి కూడా నా దారికి అడ్డొస్తూనే ఉన్నావు అని కనిష్క అంటూ ఉంటే, అడ్డొస్తుంది నేను కాదు నువ్వు, నా దారిలో నేను కరెక్ట్గానే వెళ్తున్నాను, నువ్వే రాంగ్ రూట్లో స్పీడ్గా వచ్చి బ్రేక్ వేశావని చెప్పి తులసి అంటూ ఉంటే, ఎందుకు తులసి గొడవ, వెళ్ళిపోదాం పదా అని లక్ష్మి అంటూ ఉంటుంది. దాంతో తులసి, ఇటువంటి వాళ్లకు బుద్ధి చెప్పాలమ్మా, లేకపోతే ఇలాగే ఇష్టం వచ్చినట్టుగా డ్రైవ్ చేస్తారు అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఇక కనిష్క, అసలు నువ్వెక్కడి నుండి వచ్చావే, నా సిద్ధుని ఎందుకు నీ చుట్టూ తిప్పుకుంటున్నావు అని అంటూ ఉంటే అప్పుడు తులసి, ఏం మాట్లాడుతున్నావు నువ్వు, ఆ సిద్ధు ఎవరు, నువ్వెవరు, అసలు అతన్ని నా చుట్టూ తిప్పుకోవాల్సిన అవసరం నాకేంటి అని చెప్పి తులసి అంటూ ఉంటే, అంటే సిద్ధు నిన్ను ప్రేమిస్తున్నాడన్న విషయం తెలియకుండానే ఇన్ని రోజులు తనతో మాట్లాడుతున్నావా అని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది. ఏయ్, అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు, నీకేమైనా పిచ్చి పట్టిందా, నువ్వంటున్న ఆ సిద్ధు ఎవరో, అతను ఎవరిని ప్రేమిస్తున్నాడో నాకు తెలీదు, ఎందుకు అనవసరంగా నోరు పారేసుకుంటావని చెప్పి తులసి అంటూ ఉంటే అప్పుడు కనిష్క, ఏయ్ నేనేమి తెలుసుకోకుండా మాట్లాడడం లేదు, నిన్న సిద్ధు బస్టాప్లో మాట్లాడడం నేను చూశాను అని చెప్పి అంటూ ఉంటే, ఓ నువ్వు మాట్లాడేది ఆ రౌడీ షీటర్ గురించా, అసలు ఆ రౌడీని ఎవరైనా ప్రేమిస్తారా అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. నా సిద్ధుని రౌడీ అంటావా, నిన్ను ఏం చేస్తానో చూడు అని చెప్పి కనిష్క తులసి చెంప పగలగొట్టబోతూ ఉంటే అప్పుడు తులసి కనిష్క చేతిని గట్టిగా పట్టుకొని, చూడు నేను కూడా నిన్న అలా చెంప పగలగొట్టాలనుకుంటే ఒక్క క్షణం పట్టదు, మర్యాదగా చేయి దించు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అలా తులసి కనిష్క ఇద్దరు కూడా గొడవ పడుతూ ఉంటే సిద్ధు ఫ్రెండ్ చూసి సిద్ధుకు ఫోన్ చేసి చెప్తాడు, అన్న చిన్నొదిన పెద్దొదిన ఇద్దరు గొడవ పడుతున్నారు అని సిద్ధుకు ఫోన్ చేయడంతో సిద్ధు పరుగు పరుగున అక్కడికి వస్తూ ఉంటాడు. ఇక అక్కడికి వచ్చిన సిద్ధుని చూడగానే లక్ష్మి షాక్ అవుతూ, బాబు సిద్ధు నువ్వా అని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటమ్మా ఇతని పేరు సిద్ధునా అని తులసి అంటూ ఉంటే, అవునమ్మా నా ఫ్రెండ్ నా తమ్ముడు సిద్ధు అని చెప్తూ ఉంటాను కదా ఇతనే అని లక్ష్మి అంటూ ఉంటుంది. సిద్ధు నువ్వు ఈ అమ్మాయినే కదా ప్రేమిస్తుంది అని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది. చూడు కనిష్క, మనం అదంతా తర్వాత మాట్లాడుకుందాం అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. దాంతో తులసి ఒక్కసారిగా షాకింగ్గా సిద్ధు వైపు చూస్తూ, చూడండి తను ఏం మాట్లాడుతుందో నాకు ఏమీ అర్థం కావడం లేదు. అసలు మీరు నన్ను ప్రేమించడం ఏంటి? చూడండి మీకు అటువంటి ఉద్దేశం కనుక ఉంటే మీ మనసుని మార్చుకోండి. ఎందుకంటే నా జీవితంలో నేను పెళ్ళంటూ ఎవరిని చేసుకోవాలనుకోవడం లేదు. నా జీవితం గురించి మీకు పూర్తిగా తెలీదు. దయచేసి ఇంకెప్పుడు కూడా నాతో మాట్లాడాలని ట్రై చేయకండి అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఇక తులసి కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోయిన తర్వాత దాని మాటలు నువ్వేమీ పట్టించుకోవద్దు సిద్ధు, అది నువ్వు గొడవ పడ్డం చూసి రౌడీ అని నిన్ను అపార్థం చేసుకుంది, అందుకే అలా మాట్లాడింది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు తన పేరు తులసినా లక్ష్మి యొక్క కూతురా అని చెప్పి షాక్ అవుతూ ఉంటాడు. ఇక కనిష్క సిద్ధుతో, చూడు సిద్ధు, ఇటువంటి మిడిల్ క్లాస్ వాళ్ళను నువ్వు ప్రేమించడం ఏంటి? దయచేసి తనని మర్చిపో, ఆ అమ్మాయి నీకు సెట్ అవ్వదు. మన ఇద్దరి స్టేటస్ ఒకటే కాబట్టి మనం పెళ్లి చేసుకుంటే సంతోషంగా ఉండొచ్చు. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో అని కనిష్క అంటూ ఉంటే షటప్ అని సిద్ధు మండిపడుతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్ ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.